Hi friends, welcome back to 5 star rating kitchen. 5 star rating కిచెన్లో ఈరోజు కాకరకాయ ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ ఫ్రై నెల రోజుల పాటు నిల్వ ఉంటుంది. ఒకసారి చేసి పెట్టుకున్నామంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు తినొచ్చు. ఇప్పుడు వీటి కోసం నేను 6 కాకరకాయలు తీసుకుంటున్నాను. అంటే సుమారుగా హాఫ్ కేజీ కాకరకాయలు తీసుకున్నాను. వీటిని నీళ్ళల్లో వేసి బాగా క్లీన్ చేసుకోవాలి. చాలామంది కాకరకాయలో పైన ఉన్న పొట్టు తీసేస్తారు, కానీ ఇలాగ పొట్టు లేకుండా చేసి చూడండి, చేదు కూడా అస్సలు ఉండదు. ఇప్పుడు బాగా క్లీన్ చేసుకున్న తర్వాత ఒక క్లాత్తో బాగా శుభ్రంగా తుడిచేసుకోండి. బాగా క్లీన్ చేసుకున్నట్లయితే మట్టి కూడా ఉండదు. 2-3 సార్లు బాగా క్లీన్ చేసుకోండి. ఇలాగా క్లాత్తో తుడుచుకున్న తర్వాత ఒక పొయ్యి మీద ఒక కళాయి పెట్టుకోండి. కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోండి. సుమారుగా 6 టేబుల్ స్పూన్ల ఆయిల్ ఉండేలాగా వేసుకోండి. ఇప్పుడు కాకరకాయలన్నింటినీ ఒకదాని తర్వాత ఒకటి దీనిలో వేసేసుకోండి. నెక్స్ట్ 2 ఉల్లిపాయలు చిన్న సైజు ఉన్నవి తీసుకొని ఈ నూనెలో వేసేసుకొని బాగా ఫ్రై అవనివ్వాలి. ఇలా ఫ్రై చేయడం వల్ల మనకి కాకరకాయలు ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. ఉల్లిపాయలను కూడా వీటితో పాటు వేయించుతున్నాం కాబట్టి తొందరగా పాడవకుండా ఈ ఫ్రై చాలా రోజులు నిల్వ ఉంటుంది. ముందుగా మనం ఉల్లిపాయలు వేగిపోయాయి, వాటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. లేదంటే మనకి ఉల్లిపాయలు మాడిపోతాయి. ముందు ఉల్లిపాయలని రెండింటినీ కూడా ఒక ప్లేట్లో వేసేసుకుందాం. ఉల్లిపాయలు త్వరగానే వేగిపోతాయి, కానీ కాకరకాయ వేగడానికి కొంచెం టైం తీసుకుంటుంది. ఉల్లిపాయలు తీసేసిన తర్వాత కొంచెం సేపు బాగా ఫ్రై అవనివ్వండి. ఇవి మొత్తం అంతా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. కాకరకాయలు వేగడానికి ఎక్కువ టైం పడుతుంది. ఎక్కడ గ్రీన్ కలర్ అనేది లేకుండా ఉండేలాగా చూసుకొని అప్పుడు తీసేసుకోండి ప్లేట్లోకి. ఇప్పుడు మనకి కళాయిలో ఆయిల్ మిగిలిపోయింది కదా, ఇప్పుడు ఇదే ఆయిల్లో 2 టేబుల్ స్పూన్లు శనగపప్పు, 2 టేబుల్ స్పూన్ల మినప్పప్పు వేసుకోండి. మినపప్పు శనగపప్పుని 1 నిమిషం పాటు వేయించండి, మరీ ఎక్కువసేపు వేయించకండి. నెక్స్ట్ మనం దీనిలో 1 టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకోవాలి. ధనియాలు వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ మూడింటిని కలిపి దోరగా వేయించుకోవాలి. ముందే మనం మినపప్పు శనగపప్పుని వేయించేసుకున్నట్లయితే ధనియాలు వేసిన తర్వాత మినపప్పు శనగపప్పు నల్లగా మాడిపోతాయి. అందువల్ల ఈ మూడింటిని కలిపి ఒకేసారి వేయించేసుకోండి. ఇలా వేగిన తర్వాత దీనిలో మనం నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకోవాలి. చింతపండుని తీసుకొని ఆయిల్లో వేసుకొని వేయించేసుకోవాలి. చింతపండుని నూనెలో వేసిన వల్ల మనకి చింతపండు అంతా మెత్తగా అయిపోద్ది. మనం నీళ్ళు అసలు యూస్ చేసే పని ఉండదు. ఇప్పుడు చింతపండు కూడా మెత్తగా అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకొని చల్లారనివ్వండి. ఇలా మొత్తం అంతా తీసేసుకున్న తర్వాత ఇప్పుడు అదే కళాయిలో 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని 1 నిమిషం పాటు వేయించేసుకొని వీటిని కూడా తీసేయండి. జీలకర్ర మాత్రం ఎక్కువసేపు వేయించకండి, ఒక్కసారి ఇలాగా వేడైతే సరిపోతుంది. వీటిని కూడా మనం ఒక ప్లేట్లో వేసేసుకోవాలి. ఈలోపు మనకు కాకరకాయలు చల్లారిపోయి వీటిని మనం రౌండ్ చక్రాల్లా కట్ చేసుకోవాలి.
మరీ సన్నగా కాకుండా లావుగా కాకుండా మీడియంగా ఉండేలాగా కట్ చేసుకోండి. ఇలా మొత్తం అన్ని కాకరకాయల్ని కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ మనం ఉల్లిపాయలను కూడా వేయించేసుకున్నాం కదా, వాటిని మనం పైన ఉన్న లేయర్లన్నీ కూడా ఒక్కొక్క లేయర్ కింద తీసేసుకోవాలి. ముక్కలుగా కట్ చేసుకోకుండా లేయర్ లేయర్ కింద చేసుకున్నట్లయితే ఆయిల్లో వేగినప్పుడు ఎక్కడైనా పచ్చిగా అనిపించినట్లయితే అవి కూడా బాగా ఫ్రై అయిపోతాయి. ఇప్పుడు వీటిని కూడా పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ మనం శనగపప్పు, మినప్పప్పు, ధనియాలు, జీలకర్ర వేగిపోయాయి కదా, అవి చల్లారిపోయాయి. వీటిని మిక్సీలో వేసుకొని పౌడర్లా చేసుకోవాలి. అలానే మరీ మెత్తగా కాకుండా బరకగా ఉండేలాగా మిక్సీ చేసుకోండి. ఇప్పుడు ఈ మసాలా దినుసుల్లోనే ఒక పెద్ద వెల్లుల్లిపాయ తీసుకొని వాటిని రొమ్మల్ని వేసుకోండి. రుచికి తగినట్లుగా సాల్ట్ వేసుకోండి. కారం 3 టేబుల్ స్పూన్ల వరకు వేసుకోవాలి. కారం వేసిన తర్వాత చూడండి మనం పౌడర్లా చేసుకోవాలి. మరీ మెత్తగా లేదు చూడండి, ఇలాగుండేలాగా మిక్సీ చేసుకోండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకోండి. పొయ్యి మీద కళాయి పెట్టుకోండి. మనకు ఆల్రెడీ ఆయిల్ ఉంది కదా, అదే సరిపోతుంది. దానిలో ఒక రొమ్మ కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు చిట్పట్ అన్న తర్వాత ఆల్రెడీ మనం వేయించి ఉంచుకున్న కాకరకాయ ముక్కలు మరియు ఉల్లిపాయ ముక్కలు రెండింటిని వేసేసుకొని ఒక 5 నిమిషాల పాటు బాగా వేయించుకోండి. ఆల్రెడీ వేయించుకున్నవే కాబట్టి మనకి తొందరగానే వేగిపోతాయి. ఎక్కడైనా కానీ నీళ్లు కానీ ఏమైనా చెమ్మగాని ఉన్నట్లయితే ఇలా వేయించడం వల్ల మొత్తం అంతా ఆవిరైపోయి డ్రై లాగా అయిపోద్ది. ఇలా మొత్తం అన్నీ వేగిపోయిన తర్వాత ఇప్పుడు దీనిలో మనం ఆల్రెడీ తయారు చేసి ఉంచుకున్న మసాలా పౌడర్ని దీనిలో వేసేసుకోండి. ఇంకా ఉప్పు కారం అన్నీ వేసేసుకున్నాం కాబట్టి వీటిని అన్నింటినీ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసినప్పుడు మనకి బాగా డ్రైగా అయిపోవాలి. ఇలా డ్రైగా అయిపోయినట్లయితేనే మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. షుగర్ పేషెంట్లు ఉన్నవాళ్ళు ఇలా చేసి పెట్టుకున్నట్లయితే ఎన్ని రోజులైనా కూడా నిల్వ ఉంటుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు కూడా తినొచ్చు. ఎప్పుడు చేసి తినాలంటే టైం సరిపోదు కాబట్టి ఇలా చేసి పెట్టుకోండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Like, share, subscribe my channel. Thank you. Thank you for watching 5 star rating kitchen.